Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ Rajesh Gudepu. సో మీకోసం ఖమ్మం మామిళ్ళగూడెం ఏరియాలో నలభై రెండు లక్షలు ఒక ఫ్లాట్ అనేది తీసుకుని వచ్చాను. అది కూడా విత్ కబోర్డ్స్ తీసుకుని వచ్చాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఫుల్ డీటెయిల్స్ కూడా మీకు ఎన్ని ఎస్ఎఫ్టీ ఉంది, ఎన్ని ఇయర్స్ ఓల్డ్ మొత్తం కూడా మీకు వీడియోలోనే మెన్షన్ చేశాను. సో అందుకనే నేను స్కిప్ చేయకుండా చూడండి అంటున్నాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఖచ్చితంగా. Thank you thank you.
So మీరు చూసే ఈ వీడియోలో అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చేసి ఖమ్మం మామిళ్ళగూడెం ఏరియాలో ఉంటుంది. సో వాస్తవానికి చెప్పాలంటే పేరుకి మామిళ్ళగూడెం కానీ బస్ స్టాండ్కి చాలా నియర్లో ఉంటుందండి. సో ఈ అపార్ట్మెంట్ లొకేషన్ కూడా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు, ప్లస్ చెప్పొచ్చు కూడా. ఎందుకంటే ఖమ్మం రైల్వే స్టేషన్కి వెళ్ళటానికైనా రావటానికైనా వినోద థియేటర్ అంటే మూవీ థియేటర్ మీకు ఐడియా ఉండి ఉంటుంది. బ్రిడ్జి క్రింద నుంచి స్ట్రైట్ లైన్ అనేది వస్తే మీకు ఈజీగా తెలిసిపోతుంది. సో సాయి టవర్స్ అనే అపార్ట్మెంట్ అనేది, ఈ అపార్ట్మెంట్ కూడా ఏంటంటే వీడియోలో చూసినట్టు నాలుగు రోడ్ల కార్నర్లో ఉంటుంది అనమాట. ఈ రోడ్డు అనమాట. ఖమ్మం స్ట్రైట్కి వెళ్తే ఏంటంటే ఖమ్మం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. సో వెహికల్స్ పోయే మొత్తం కూడా. సో ఒకసారి మీకు ఫ్రంట్ వ్యూ నుంచి అపార్ట్మెంట్ ఎలా ఉంది అని ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. సో అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసి సాయి టవర్స్ అనమాట. సో చాలా బాగుంటుందండి, చాలామంది ఫ్యామిలీస్ ఉంటున్నారు. అలాగే ముందు ఏంటంటే సెక్యూరిటీ పర్పస్లో చాలా బాగుందన్నమాట. సో మనకి కింద కార్ పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు. సో త్రీ not two అనమాట. సో మనకి లిఫ్ట్ అనేది కూడా ఉంది, అలాగే జనరేటర్ కూడా ఉందన్నమాట. సో ఒకసారి ఏంటంటే మనకి పైకి వెళ్దామండి. సో థర్డ్ ఫ్లోరు. సో అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఒకసారి చూద్దాం అనమాట. సో ఇది వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్ ఉంది. సో లిఫ్ట్లో వచ్చేస్తాము. సో ఇది ఇదండి మేము వచ్చిన లిఫ్ట్. సో ముందుకెళ్దాము, పైనుంచి క్యాడార్ ఒకసారి చూద్దాము. ఇది పైకి వెళ్ళటానికి ఫోర్త్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్కి స్టెప్స్. సో బయట కూడా మనకి బాల్కనీ అనేది ఒకటి ఉందన్నమాట, ఒకసారి చూడొచ్చు మీరు కూడా. అది చాలా నేను అపార్ట్మెంట్ చూశానండి. ఏంటంటే ఎదురుంగ ఎదురుంగ ఉంటాయి అనమాట. ఒకటి ఈస్ట్ ఉంటుంది, ఒకటి వెస్ట్ ఉంటుంది. సో కొంచెం కొంతమంది ఏంటంటే అన్కంఫర్ట్ కూడా ఫీల్ అవుతారు. ఇదేంటంటే ఇండివిజువల్గా ఉందన్నమాట. సో మీరు చూసుకోవచ్చు. సో చాలామందికి ఏంటంటే ఖమ్మం మామిళ్ళగూడెం అంటే చాలామందికి ఐడియా ఉంటుందండి. సో ఐడియా లేని వాళ్ళకి నేను చెప్తున్నాను, రైల్వే స్టేషన్ కావచ్చు, అలాగే ఓల్డ్ బస్ స్టాండ్ కావచ్చు, చాలా నియర్లో ఉంటుంది అనమాట. షాపింగ్ మాల్స్ అన్నీ కూడా మనకి చాలా నియర్లో ఉంటుంది మామిళ్ళగూడెం అనేది. సో ఒకసారి మన ఫ్లాట్లోకి వెళ్తే ఏంటంటే ఇది మొత్తం కూడా మనకి హాల్ అనేది ఇచ్చారనమాట. సో చాలా అంటే చాలా నీట్గా డిజైన్ చేశారండి. ఇల్లు కూడా చాలా నీట్గా పెట్టారు. సో ఇంకో విషయం ఏంటంటే మనకి ఎదురుగా చూడొచ్చండి టీవీ ఉన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే మనకి ఫ్లాట్లో వచ్చేసి కబోర్డ్స్ కూడా మనకి ఏర్పాటు చేశారండి. మొత్తం కూడా హౌస్ మొత్తం కూడా మనకి కబోర్డ్స్ అనేది ఉన్నాయన్నమాట. మీరు చూసుకోవచ్చు వీడియోలో. సో ఇది మొత్తం కూడా హాల్ అనమాట. హాల్ కూడా చూడొచ్చు. సో ఇది మొత్తం ఏంటంటే టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. సో చిల్డ్రన్స్ రూమ్ కూడా ఉంది. సో ఇదంతా కూడా మీకు వాష్ ఏరియా వస్తుంది అనేది వస్తుంది అనమాట. సో ఒకసారి ముందుకెళ్దాం. ముందుకెళ్తే ఏంటంటే ఇది డైనింగ్ రూమ్ లేక మనకి ఏర్పాటు చేసుకోవచ్చు అండి. సో డైనింగ్ రూమ్లో కూడా మనకి ఇక్కడ మనకి కబోర్డ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లో కూడా మీరు చూడొచ్చండి. కిచెన్లో కూడా ఫుల్ కబోర్డ్స్ అనేది మనకి ఏర్పాటు చేశారు. సో మొత్తం కూడా. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనకి పూజా మందిర్ అండి. పూజా మందిర్ కూడా మనకి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఒకసారి చూసుకోవచ్చు మీరు.
వీడియోలో. పూజ మందిరం కూడా పైన ఏర్పాటు చేశారండి. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనం హౌస్ క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా మనకి ఏంటంటే బయట బాల్కనీ అనమాట. సో ఇక్కడ నుంచి చూడొచ్చు, మనకి మెయిన్ రోడ్ కనిపిస్తుంది. ఇది మొత్తం కూడా మనకి స్టేషన్కి వెళ్ళే రోడ్ అనమాట. సో మొత్తం కూడా జాలీలు పెట్టేసి మంచిగా సెక్యూరిటీ లాగా ఏర్పాటు చేశారు. సో ఇది వచ్చేసి మనకి బయట వచ్చేసి కామన్ వాష్రూమ్ అని కూడా ఒకటి ఇచ్చారండి. సో మళ్ళీ ఒకసారి మనకి డైనింగ్ రూమ్ ఇది చూసుకోవచ్చు అని మీ డైనింగ్ రూమ్లో కూడా మనకి కబోర్డ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒకసారి మీకు ఎదురుగా కనిపించేది ఏంటంటే మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇక్కడ వాష్ ఏరియా కూడా ఏర్పాటు చేయడం జరిగింది, సింక్ లెక్క, ఏదైనా ఫేస్ వాష్ చేసుకోవడానికైనా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మీకు ఎదురుగా కనిపించేది ఏంటంటే మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లోకి ఒకసారి వెళ్దాం, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో మనం ఒకసారి ఈ మాస్టర్ బెడ్రూమ్లో కనుక వెళ్తే, సో మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. సో మీకు బెడ్ అనేది కూడా చాలా పెద్దగా ఉన్నా కూడా ఇబ్బంది అయితే ఏం లేదు. సో బెడ్ అనేది ఉన్నా కూడా ఫ్రీగా ఏంటంటే మనకి బెడ్రూమ్లో తిరగడానికి ప్లేస్ అనేది కూడా మనకు ఉంది. సో అలాగే బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డ్స్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. మీరు చూసుకోవచ్చండి వీడియోలో ఒకసారి. అలాగే మనకు వెంటిలేషన్ అండి, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. మనకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు గాలి వెళ్తూ రావడానికి అయితే. అలాగే ఈ ఫ్లాట్ మొత్తం కూడా ఏంటంటే పన్నెండు వందల తొంభై ఎస్ఎఫ్టీతో ఉందన్నమాట. సో ట్వెల్వ్ ఇయర్స్ అనేది అవుతుంది సో ఈ అపార్ట్మెంట్ కట్టి. సో దీంట్లో వచ్చేసి మనకి అలాగే ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో మీరు చూడొచ్చండి, గ్రీజర్ కూడా మనకి పెట్టుకోవడానికి వీలుగా ఉందన్నమాట. సో ఇది మొత్తం కూడా అటాచ్డ్ వాష్రూము మాస్టర్ బెడ్రూమ్లో. సో మనకు చెప్పటం ఏంటంటే అపార్ట్మెంట్ ట్వెల్వ్ ఇయర్స్ అని చెప్తున్నారు కానీ నా కట్టి సో మా నాకైతే అలా అనిపించలేదండి. నాకైతే అపార్ట్మెంట్ వచ్చేసి మనకు టూ త్రీ ఇయర్స్ లాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా మెయింటెనెన్స్ అలాగ ఉంది, చాలా నీట్గా అనేది పెట్టారనమాట. సో మెయింటెనెన్స్ అలా ఉంది కాబట్టి నాకు అలా అనిపించచ్చేమో. సో మనకైతే డాక్యుమెంట్స్ ప్రకారంగా అయితే ట్వెల్వ్ ఇయర్స్ అండి. సో క్లియర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అలాగే లోన్ కూడా వస్తుందండి. లోన్ కూడా అవసరమైతే మనం ఇప్పిస్తే ఇబ్బంది ఏం లేదు. క్లియర్గా ఉన్నాయి డాక్యుమెంట్స్ అయితే. సో మీకు ఎలాంటి ఇబ్బంది లేదు లోన్ పర్పస్కి వెళ్ళాలి అనుకుంటే. సో మనకి అపార్ట్మెంట్ ప్రైస్ వచ్చేసి ఏంటంటే నలభై రెండు లక్షలు అనేది చెప్తున్నారనమాట. పదకొండు వందల తొంభై ఎస్ఎఫ్టీతో ఉంది. సో నలభై రెండు లక్షలు చెప్తున్నారు. సో మీకు ఏమైనా నచ్చింది అనుకుంటే ఒకసారి పైన మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అనేది ఇచ్చాను, డైరెక్ట్గా ఒకసారి కాల్ చేసి అయితే మీరు మాట్లాడచ్చు. సో మనకేంటంటే చాలామంది మామిళ్ళగూడెంలో కావాలనుకుంటారండి. ఎందుకంటే మనకేంటంటే మీకు ఇందాక చెప్పాను కదా, షాపింగ్ మాల్స్ కావచ్చు, లేకుంటే సూపర్ మార్కెట్స్, హాస్పిటల్స్, బస్ స్టాండ్కి, అలాగే రైల్వే స్టేషన్కి మనకి నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు అనమాట. సో అంత దగ్గర ఉంటుంది కాబట్టి చాలామంది మామిళ్ళగూడెం కావాలనుకుంటారు. సో అందుకని ఇది మామిళ్ళగూడెం మీకోసం అనేది చేశాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఎందుకంటే మీకోసం మేము ఏంటంటే చాలా తక్కువలో తీసుకుని వస్తున్నాము. అపార్ట్మెంట్ కావచ్చు, లేదా హౌజెస్ కావచ్చు, ఇండివిజువల్ హౌసెస్ కావచ్చు, లేదా అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, అన్నీ కూడా మీకోసం ఏంటంటే మేము తక్కువలో తీసుకొస్తున్నాం. సో మీరు కనుక మాకు సపోర్ట్ చేయాలంటే జస్ట్ ఒక లైక్ ఇస్తే ఏంటంటే మీలాంటి వాళ్ళకి తొందరగా అనేది మీకు రీచ్ అయ్యటానికి యూజ్ ఉంటుందండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఇలా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చారండి. ఇంకా మీకు పూర్తిగా డీటెయిల్స్ ఇంకా ఏమైనా కావాలి అంటే మీకు నెంబర్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అనేది మీరు అడగచ్చండి డైరెక్ట్గా, ఇబ్బంది ఏమైతే ఏం లేదు. సో ఈ ఫ్లాట్ అనేది మీరు చూడాలనుకుంటే మేము కూడా చూపిస్తామండి డైరెక్ట్గా. మా నెంబర్ అనేది మీకు వీడియో స్టార్టింగ్లో ఇచ్చింది. ఆ రెండు నెంబర్లు మీకు ఏ నెంబర్కి కాల్ చేసినా సరే మేము లైవ్లో వచ్చి మీకు అనేది మీకు చూపించడం అనేది జరుగుతుందన్నమాట. సో thank you అండి, thank you so much.